వెలుగొండ ప్రాజెక్టు గురించి మాట్లాడే అర్హత మాజీ ముఖ్యమంత్రికి లేదు పులివెందుల ఎమ్మెల్యేగా ఉండి పిచ్చిబాటు ప్రవర్తిస్తా ఉన్నాం వెలుగొండ ప్రాజెక్టుని పూర్తి చేసి నీళ్లు ఇచ్చేది మేమే మేము మేమన్నిటికీ సిద్ధపడున్నాం వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కాకుండానే జాతికి అంకితం చేస్తామని చెప్పి ప్రజాధనాన్ని దిగునీ వ్యక్తి నువ్వు కాదా జగను ఈ రోజు నీ ఫేక్ ప్రచారంతో ఫేక్ తోటి ప్రకాశం జిల్లా ప్రజలు మోసపోతారు అనుకున్నాం ప్రకాశం జిల్లా ప్రజలు నీ ఫేక్ తిప్పికొట్టారు ని రెండున్నర మీటర్లు తగ్గించావు అంతేకాకుండా రెండు టన్నుల మధ్య పూర్తి చేయలేకపోయావు ఆర్ఎస్ ప్యాకేజ్ సెటిల్ చేయలేకపోయావు ఈ రోజు నీ మాటల్లో కూడా ఆర్ఎర్ ప్యాకేజ్ సెటిల్ కాలేదండి పరోక్షంగా ఒప్పుకున్నాం ఈ పాపం నీరు కాదా పశ్చిమ ప్రాంత ప్రజలు ప్రజలుసారి ప్రకాశం జిల్లా నీ మీద ఆశలు చూసుకుని నిన్ను ముఖ్యమంత్రి చేస్తే ఆ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినా ఇన్ని తప్పుడు విధానాలతో చేసి నువ్వు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడే అర్హత బుద్ధి చెప్పి మూడు నెలలు కూడా పూర్తి కాలం ఏదేదో నా పిచ్చి పేలాప మాట్లాడుతున్నావు ఈ ప్రాజెక్టు పూర్తి చేసేది మేమే పూర్తి చేసి మేము ఇస్తాము నువ్వు పశ్చిమ ప్రాంతంలో నీకు ఓట్లేసిన ప్రజలు నువ్వు నీ శాసనసభ్యులు మోసం చేశారు ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో పన్నెండు లక్షల రూపాయలు ప్యాకేజీ సెటిల్ చేస్తే పదిహేను లక్షలు కావాలని చెప్పేసి డిమాండ్ చేసిన మీరు తర్వాత వచ్చిన తర్వాత ఒక